Good evening everyone. మేము గవర్నమెంట్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ వరంగల్ నుంచి రిప్రజెంట్ చేస్తున్నాము. సో ఇవాళ అంతర్జాతీయ మహిళల దినోత్సవం. సో దీన్ని రిప్రజెంట్ చేసుకుంటూ we have the theme here, "Stronger women and stronger world." దాన్ని రిప్రజెంట్ చేస్తూ, దాన్ని అని కాకుండా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మేడం, they inspired, వాళ్ళు మమ్మల్ని చాలా ఇన్స్పైర్ చేశారు. సో దానికి రిజంబుల్ గా they can take మమ్మల్ని చూసుకుంటూ, మాకు చదువులు చెప్పుకుంటూ ప్రతి ఒక్కటి వాళ్ళు చేస్తున్నారు. సో వాళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మేము కూడా వాళ్ళ స్థాయిలాగా రావాలని, ఇంకా ప్రతి ఒక్క మహిళలకి ఇలాగే మాలాగా చదువుకునే అవకాశం రావాలని మేము కోరుకుంటున్నాం. సో ప్రతి ఒక్క తల్లిదండ్రులకి అడిగేది ఏంటంటే, కూతురు కొడుకు వేరు వేరు కాదు, వాళ్ళిద్దరు ఒక్కటే. అలా చూసుకుంటే మా కాలేజ్లో ఇదివరకు ఎవరు మెన్స్ ఉండేవాళ్ళు కాదు. ప్రతి ఒక్క గర్ల్ she's capable. ప్రతి ఒక్క పని తను చేసుకోగలుగుతుంది. ఈ రోజు జరిగిన ఈవెంట్ కూడా ఎవరి సహాయం లేకుండా ప్రతి ఒక్క అమ్మాయి ద్వారానే జరపబడింది. So we are stronger as equal to the men. So ప్రతి ఒక్క తల్లిదండ్రులకి చెప్తున్నాను, కూతురు కొడుకుతో సమానం, ఇద్దరిని సమానంగా చూసుకోండి. And happy Women's Day for thank గుర్తు పెట్టుకోవాలి వాళ్ళు. ఎందుకంటే పాపం తీసేసుకోవాలనుకుంటున్నారంటే ఫస్ట్ తన తల్లి వాళ్ళు కూడా అలాగే ఆలోచించి ఉండాలి కదా. వాళ్ళు అలా అనుకోవాలి, నా తల్లిదండ్రులు నన్ను ఎలా కాపాడారు, నేను కూడా నా కూతుర్ని కాపాడుకోవాలి. తల్లి కావాలి, భార్య కావాలి, చెల్లె కావాలి, కూతురు ఎందుకు కావద్దు, కాకపోవద్దు అనే ఆలోచన వాళ్ళకి రావాలి. ప్రతి ఒక్కరు ఇలాంటి ఆలోచనలు పెంచుకోవాలి, ఇంకా ఇన్స్పైర్ అవ్వాలి అని మేము కూడా కోరుకుంటున్నాం.